జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పారు తప్పు చేసిన వాడిపైన యాక్షన్ తీసుకోండి అని శ్రీ వేములపాటి అజయ్ గారికి దిశానిర్దేశం చేశారు అతను మంచి వ్యక్తి కాబట్టి మీరు చేసిన పనులకు కేవలం వార్నింగ్ ఇచ్చి వదిలేశారు అదే ఆయన మీరు చెప్పినట్లు తప్పు మనిషి అయ్యి ఉంటే ఈ రోజు మేము లీడర్స్ అని చెప్పుకొని ప్రజా సంక్షేమం పార్టీ బలోపేతాన్ని పక్కన పెట్టి మీ పైన ఎప్పుడో వేటు వేసేవారు పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పారు మీ నిర్ణయం వెనుక నేను ఉంటాను అని అలాంటివి వ్యక్తి పైన బురద చల్లే ప్రయత్నం మీకు శివశంకర్ గారి నేతృత్వంలో జరగబోయే ఎంక్వైరీలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదు ధర్మం దే గెలుపు జై జనసేన జై పవన్ కళ్యాణ్ సామాజిక మాధ్యమంలో కించపరిచిన ఒక మాట అన్న అజయ్ గారికి కూడా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా చాలా ఫోమ్ యాక్షన్ తీసుకోండి సార్ మీరు నేను ఈరోజు అందరి ముందు చెప్తున్నాను యూ హ్యావ్ ఆల్ ది రైట్స్ చాలా ఫోమ్గా చెప్పండి మన అందరినీ మనం సంస్కరించాలి అనుకున్నప్పుడు మనమే సంస్కారహీనంగా మాట్లాడితే ఎట్లా అలాంటి వ్యక్తులని మీరు చాలా బలంగా మీ నిర్ణయం తీసుకోండి మీ నిర్ణయానికి నేను ఉంటాను అవకాశం ఇవ్వండి మారటానికి తప్పదు అనుకున్నప్పుడు మీరు పార్టీలో నుంచి కూడా మీరు వెళ్ళిపోవలసి వచ్చి వెళ్ళిపోనివ్వండి ఇబ్బంది పడద్దు ఎందుకంటే ఇది మనం చాలా కమిటెడ్గా ఇచ్చిన విజయం ప్రజలకి